వస్తున్నప్పుడు అది పోయి అటాక్ చేస్తుంది. సో కాబట్టి దీనికి మన ఇండోఫిల్ కంపెనీలో కూడా రెండు మందులు ఉన్నాయి.
నన్ను అన్నయ్య అప్పుడే కట్టింది
ఒకటి ఏంటంటే ఒకటి దమ్ము అనే మందు ఉంది, ఒకటి సీజ్ మైట్ అనే మందు ఉంది.
నాకు కట్టింది.
ఈ దమ్ము అనే మందు ఇది వచ్చేసి దమ్ము.
ఎవరైతే
ఇది ఎప్పుడు కొట్టాలంటే పొట్ట దశలో ఉన్నప్పుడే కొట్టాలి. దశలో ఉన్నప్పుడు కొడితే ఏమవుతుందంటే అప్పుడు కొద్దిగా ఆకుచుట్టు పురుగులు కనబడతాయి కదా మనకు. ఆకుచుట్టు పురుగు ఈ కంపెనీ తయారు చేసి మచ్చలు ఉంటాయి, లేదంటే ఆ మెడ అనేది ఇట్లా ఇరిగిపోతూ ఉంటుంది, మెడ మెడ విరుపు అనేది ఉంటుంది, ఈ ఈ ప్రాబ్లం ఉంటుంది.
ఇది ఇదన్నది ఎక్కడున్నావు?
ఇది దీన్ని అంతా మనం ఏంటంటే అగ్గి తెగులు అని అంటాం.
అన్నకి ఇది హాట్స్పాట్ ఆన్ చేయవా?
ఈ అగ్గి తెగులు అనేది ఎప్పుడైనా రావచ్చు, ఎక్కడైనా రావచ్చు.
లైట్ నుంచి ఫోటో ఒకసారి తీస్తాను.
అని అంటే చిన్న నా మన నార్మల్ స్టేజ్లో రావచ్చు, మధ్యస్థంగా రావచ్చు, అరవై రోజుల తర్వాత రావచ్చు, తొంభై రోజుల తర్వాత రావచ్చు.
పాస్వర్డ్ ఏముండదు కదా.
కాకపోతే యూజువల్గా మన తెలంగాణలో మన ఈ ప్రాంతంలో నల్గొండ లాంటి ప్రాంతంలో చిన్న స్టేజ్ నుంచే వస్తాయి. కానీ ఈ ప్రాంతంలో అగ్గి తెగులకు సంబంధించింది. మరి దీనికి ఏమున్నది మందులు అని అంటే మనకి రెండు మందులు ఉంటాయి.
మీటింగ్ మీటింగ్
ఒకటేమో ఇంప్రెషన్ అనే మందు ఉంటుంది, రెండోది వచ్చేసి ఏమో మెర్జర్ అనే మందు ఉంటుంది.
ఏందో
ఈ మెర్జర్ ఇంప్రెషన్ అనే మందు కింద పాంపోడ తెగులు ప్లస్ ఈ అగ్గి తెగులు రెండు ఉంటేనేమో ఇంప్రెషన్ కొట్టండి. ఓన్లీ ఇప్పుడు మెడ విరుపు ఇవే ఉన్నాయనంటే ఇండోఫిల్ కంపెనీలో మీకు అందరికీ తెలుసు, దాదాపు రెగ్యులర్గా చాలా మంది కొడతారు, వాడతారు రెగ్యులర్గా. మెర్జర్ అనే మందు ఉంటుంది. ఈ మెర్జర్ అనే మందు ఒక అర కిలోని మంచిగా కలిపి మంచి పైనుంచి కింద తడిసినట్టు స్ప్రే చేస్తే మీకు అగ్గి తెగులు, మెడ విరుపు, గింజ అనేది మంచిగా కలర్ రావడానికి అన్ని రకాల పనిచేస్తుంది. ఇది ఈ అగ్గి తెగులతో పాటు ఇంకొక పని చేస్తుంది. ఏంటంటే ఇప్పుడు మొక్క అనేది ఇట్లా ఉంటుంది, మొక్క అనేది ఇట్లా ఉంటే అలాకెళ్ళి గొలుసు బయటకు వచ్చి ఇట్లా వస్తుంది మనకు. ఆకులు అనేవి దాని గొలుసు చుట్టూ ఆకులు అనేవి వస్తాయి మనకు. అవి కాకుండా పిలకల ఆకులు అనేవి వస్తాయి. అవి కాకుండా ఒక పెద్ద ఆకు ఉంటుంది, ఒక ప్రతి మొక్కకు ఒక పెద్ద ఆకు ఉంటుంది. దాన్ని మనం పోటాకు, బేసన్ లీఫ్, బూట్ లీఫ్ అంటాం కదా, పోటాకు అంటాం కదా. ఆ పోటాకు అనేది ఉంటుంది. ఈ పోటాకును ఇది ఏం చేస్తుందంటే ఈ మందు కొట్టడం వల్ల కొత్తదాకా చివరి దాకా మీరు కోసేదాకా అది మంచిగా పచ్చగా గరుగ్గా ఉంచుతుంది. మరి అది పచ్చగా ఉంటేంది ఎట్లా ఎండిపోతే మనకి ఏం సమస్య అని అంటే, ఇప్పుడు మొక్క అనేది ఉంది కదా, మొక్క అనేది మొత్తం ఈ గింజకు ఆహారం కావాలా, ఏది అది పాలు పోసుకోవాలా, గింజ గింజ అనేది బరువు కావాలా, మనకు ధాన్యం అనేది బయటికి రావాలని అంటే మొక్క అనేది మంచిగా పచ్చగా ఉండి పిండి పదార్థాన్ని తయారు చేసుకొని ఆ గింజ లోపలికి పంపిస్తేనే మనకి ఈ గింజలు అనేవి వస్తాయి.
తీస్తాను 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 నిమిషం.
మరి అది తయారు చేసుకోవాలంటే మొక్క లోపల ఉన్న మిగతా భాగం అంతా ఒక నలభై యాభై శాతం ఆహారాన్ని అందిస్తే ఈ పోటాకు అనేది ఉన్న చూసిరా, ఈ పోటాకు అనేది అది ఒకటే యాభై అరవై శాతం ఆహారాన్ని ఆ గింజలకు అందిస్తుంది. సో కాబట్టి మిగతా మొక్క అంత ఎంత ఇంపార్టెంటో అంతకంటే ఎక్కువ పోటాకు అనేది ఇంపార్టెంట్. ఎప్పుడైనా మొక్క ఆరోగ్యాన్ని మనం గమనించాలంటే ఇప్పుడు డాక్టర్ దగ్గరికి పోతే ఏమంటాడు, నాలుగు ఐదు అని చెప్పేసి లైట్ వెయిట్ చూస్తారు టార్చ్ లైట్ అంటే నాలుగు ఎట్లున్నాయి, కళ్ళు ఎట్లున్నాయి చూసి నీ హెల్త్ ఏందనేది ఒక ప్రాథమికంగా ఒక అంచనాకు వస్తారు కదా. సేమ్ అట్లనే ఈ పోటాకును చూసి మనం దాన్ని చూడొచ్చు. పోటాకు మీద ఏం మచ్చలు గిచ్చలు లేకుండా మనం ఆరోగ్యంగా ఉంచుకోవాలని అంటే ఈ మెర్జర్ను కొడితే సరిపోతుంది. ఈ మెర్జర్ అనేది అగ్గి తెగులు, మెడ విరుపు, గింజ అనేది మచ్చ అనేది పోవడానికి, గింజ అనేది మంచి షైనింగ్ రావడానికి, కలర్ రావడానికి, గ్రెయిన్ ఫిల్లింగ్ అనేది ఎక్కువ జరగడానికి, ప్లస్ ఈ పోటాకు అనేది మంచిగా ఉండేందుకు, మీకు దిగుబడి పెరిగేందుకు ఈ మెర్జర్ అనేది పనిచేస్తుంది. వీటన్నిటితో పాటు ఇప్పుడు ఇప్పుడు మనకు మేజర్ వచ్చే సమస్య ఉంటుంది ఏంటంటే కరెక్ట్ ఈ పాలినేషన్ జరిగే టైంలో వర్షం చినుకులు కనుక పడితే ఏమైందంటే పసుపు ముద్దలు అనేవి వస్తాయి అప్పుడప్పుడు. పసుపు ముద్దలు ఐడియా ఉంది కదా, మానిపాడు తెగులు, పసుపు ముద్ర, ఆ పసుపు ముద్ర కూడా ఇది పనిచేస్తుంది. అంటే ఒక్క మందు చూడండి మీకు ఎన్ని రకాల పనిచేసింది. అగ్గి తెగులకు పనిచేసింది, మెడవిరుగుకు పనిచేసింది, గింజ మీద మచ్చలకు పనిచేసింది, గింజ షైనింగ్ మంచి కలర్ వచ్చేందుకు పనిచేసింది, గింజ మంచి గ్రెయిన్ ఫీలింగ్ జరిగేందుకు, అంటే బరువు గింజ బరువు వచ్చిందంటే మనకు దిగుబడి పెరిగినట్టే కదా, నాకు కిలోలు పెరిగిందంటే మనకు ధాన్యం పెరిగిన పెరిగినట్టే కదా. సో దానికి పనిచేసింది, ప్లస్ పోటాకు మంచిగా ఉండేందుకు పనిచేసింది, ప్లస్ ఆ పసుపు ముద్దలు మానిపండు తెగులు అనేది మనం పోవడానికి కూడా కంట్రోల్ చేయడానికి కూడా పనిచేసింది. దీని పేరు వచ్చేసి మెర్జరు. ఇది ఒక అర కిలో కొట్టాలా, మీరు దేనిలోనైనా కొట్టచ్చు, ఏదైనా పురుగు మందు కానీ తెగుళ్ళ మన సారీ మన దోమ మందు కానీ ఏదైనా కలిపి ఇది కొట్టవచ్చు. దీంతో పాటు ఒక సమస్య, అగ్గి తెగులు అందరికి ఐడియా ఉంది కదా. మీరు అగ్గి తెగులు స్టార్ట్ అయ్యి చూసి సరే పోంతి ఏమైతుంది నాలుగు మచ్చలే కదని వదిలిపెట్టి ఒక వారం రోజులు వెయిట్ చేసిననుకో, గుంపు గుంపు మొత్తం ఎండిపోతుంది, ఇట్లా కుంగిపోతుంది. మన ఏం ఇట్లా అగ్గిపుల్ల గీకేస్తే మొత్తం అక్కడ మొత్తం మండుతుంది మొత్తం.
ఆకు మొత్తం మాడిపోతాను.
నువ్వు వారం రోజులు వారం పది రోజులు మొత్తం ఆ ప్యాచ్ ప్యాచ్ మొత్తం ఎండిపోతుంది. ఈ రెండు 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 లక్ష ఈ లక్షణాలు రెండిట్లలో ఉంటాయి. ఒకటి ఏంది అగ్గి తెగులుకు ఉంటుంది ఈ లక్షణము, రెండోది వచ్చేసి దోమ ఉంటుంది కదా, దోమకు కూడా అంతే. మీరు దోమను చూసి కూడా పట్టించుకోలేదు, వదిలేసినాము ఒక వారం రోజులు నెగ్లిజెన్సీ అంటే మనం చూసి చూడనట్టు ఉన్నాం, లేకపోతే ఏదో పనిలో పడ్డామని అన్నా కూడా మొత్తం గుంపు గుంపు. అంటే ఇప్పుడు సపోజ్ ఇదంతా మీరు కూర్చున్నంత వరి పొలం అనుకోండి, ఈ గ్యాప్ మొత్తం రౌండ్గా మొత్తం మాడిపోయి కుంగిపోతుంది, మళ్ళీ మధ్యలో కొద్దిగా పచ్చగా ఉంటుంది, మళ్ళీ అవుట్ ఆటో కోసం మళ్ళీ మొత్తం గుంపు అవుతుంది, సాపెలు సాపెలు మొత్తం రౌండ్గా మొత్తం కుంగిపోతుంది.
మాడిపోతుంది.
సో కాబట్టి ఎప్పుడైనా మీకు మచ్చలు వచ్చాయంటే మెర్జర్ తీసుకొచ్చి కొట్టండి, అగ్గి తెగులు మచ్చలు కనబడ్డాయంటే కొట్టండి, ఇన్ని రకాల పనిచేస్తుంది. దీంతో పాటు ఇది ఒకటి skystar అనే మందు ఉంటుంది. ఈ skystar అనేది వచ్చేసి మీకు ప్యూర్గా దోమకు పనిచేస్తుంది. మరి మనం ఇందాక అనుకున్నాం కదా, ఎందుకు ఇట్లా పోతున్నాయి ఈ గుంపు గుంపు అనేది ఇట్లా ఎందుకు కుంగిపోతున్నాయి అంటే, దోమ గురించి కూడా ఒక రెండు నిమిషాలు దోమ గురించి చెప్పుకుందాం. ఫస్ట్ దోమ మందు చెప్పుకునే బదులు ముందు దోమ గురించి చెప్పుకుందాం. అంటే దోమ మందు ఎప్పుడు కొట్టాలా మనం, ఎందుకు కొట్టాలా? ఎందుకు కొట్టాలంటే ఇప్పుడు దోమ మందు ఎప్పుడు కొడతారు మీరే చెప్పండి. జనరల్ దోమ మందు ఎప్పుడు కొడతారు మీరు? కొట్ట దశలో ఏ దశ సరే జనరల్ ఈ టైంలో కొడతారు. మీకు ఎట్లా తెలిసింది దోమ వచ్చింది అనేది? మీకు ఎట్లా తెలిసింది? మీరు ఎట్లా కొట్టింది దాన్ని ఎట్లా కొడతారు?
ఆకు
ఆకు ఎరుపెక్కుతుంది ఒకటి, ఎట్లా దోమ అనేది నల్లగా ఉంటుంది, పైన తిరుగుతూ ఉంటది, కనబడతా ఉంటది, అదొకటి.
ఆఖరి తెస్తుంది ఆడ
ఆకే ఆడ అడే ఎరుపెక్కుతుంది.
వాసన వత్తది.
సో ఇవి ఇవి లక్షణాలు. అయితే దోమ గురించి చెప్పుకోవాలంటే ఏంటంటే, ఇప్పుడు మనం చూసే ఎరుపెక్కడానికి కానీ, లేకపోతే నల్ల దోమ రావడానికి కానీ, బ్రౌన్ కలర్ దోమ రావడానికి కానీ ముందే ఒక ఒక వారం పది రోజుల ముందే దీని ప్రక్రియ అనేది స్టార్ట్ అవుతుంది. అంటే పొలం డ్యామేజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మనం చూస్తాం, సపోజ్ సపోజ్ చూసి ఒడ్డు మించలు చూసినాం, పొలం అంతా పచ్చగా కనబడ్డది, సరే ఓకే అని చెప్పేసి మంచిగా మనం పొలం నీళ్లు పెట్టినాం, ఒడ్లు చూసుకున్నాం, ఇంటికి పోయినాం, అయిపోయింది. రేపు రెండు రోజులకు వచ్చాం, రెండు రోజులకు వచ్చిన తర్వాత అక్కడి నుంచి అక్కడి నుంచి చిన్న చిన్నగా ఎర్రగా కనబడుతుంది. అరే పొలం అంతా ఎర్రబడుతుంది అనుకుంటాం, సరే చూద్దాం దీని సంగతి ఏందో, రెండు రోజుల వరకు పచ్చబడకపోతా అని అనుకుంటాం. ఇంకొక రెండు మూడు రోజులు అవుతుంది. రెండు మూడు రోజులకి మళ్ళీ వచ్చాక బాగా ఎర్రబడుతుంది పొలం అని చెప్పేసి ఆ పక్కన వాళ్ళని అడుగుతాం. అడిగిన తర్వాత దోమ రావస్తే అది రావస్తే డిస్కస్ చేసుకుంటాం. అప్పుడు పోయిన తర్వాత గిట్ల అంటే అన్న దోమ మనకి ఇట్లా ఎగురుతూ ఉంటుంది ఫుల్గా, అంటే నల్ల దోమ ఎగురుతుంది, బ్రౌన్ కలర్ దోమ.
అంటే వాసన వస్తుంది.
ఎగురుతుంది, వాసన వస్తుంది, వాసన కింద కుళ్ళు కుళ్ళితే ఆ వాసన వస్తుంది, అసలు వాసన కూడా వస్తుంది.
వాసన వస్తుంది, గుడి గుడి వాసన.
అయితే అప్పుడు మనం అబ్బా దీనికి దోమ వచ్చిందని చెప్పేసి మనం ఒక దుకాణం కాడికి పోతాం, ఏదో ఒక మందు అడుగుతాం, ఒక మందు ఇస్తాడు ఆయన, తీసుకొస్తాం, కొడతాం. కానీ ఏమైందనంటే అప్పటికి జరగాల్సిన నష్టం జరుగుతుంది. ఎట్లా జరుగుతుందనంటే ఇప్పుడు మనందరం ఉన్నాం, మనందరము మనకి ఎంత ఉంటుంది సపోజ్ జనరల్ మనిషి జన్మ ఒక వంద సంవత్సరాలు, సరే వాళ్ళు అరవై బతకచ్చు, వాళ్ళు నూట ఒకటి బతకచ్చు, కానీ జనరల్ వంద సంవత్సరాలు. కానీ దోమకి ఎట్లుంటుంది, గట్టిగా పదిహేను రోజులు కూడా ఉండదు దాని జీవిత చరిత్ర. అంటే పదిహేను రోజులలో పుట్టాలా, పెరగాల, సావాలా, అది దాని జీవిత చరిత్ర. మనం దాన్ని ఎప్పుడు గమనిస్తున్నాం, అది రెక్కలు వేసుకొని మీద ఎగురుతుంది, నల్ల దోమ బ్రౌన్ కలర్ దోమ తిరుగుతుంది అన్నప్పుడు గమనించాం. అంటే అది ఎప్పుడు చూసినాం మనం, ఇక అది ఇంకో నాలుగు రోజులు అయితే వస్తుంది అనగా చూసి మనం గమనించాం దాన్ని. అంటే దానికంటే ముందు పదిహేను రోజులు దాని ప్రక్రియ దాన్ని కంప్లీట్ చేసుకున్నది. అది పదిహేను రోజులు ఉంటే మనకేంది, నాలుగు రోజులు ఉంటే మనకేంది, దోమ అనేది చంపినాం కదా అని మనం అనుకుంటాం కదా. కానీ అది ఏం చేస్తానంటే ఈ ఎగిరే దోమ ఉంటుంది కదా, ఎగిరే దోమ అనేది దాని చివరి దశ, ముసలి దశ. అది అది ఏం హాని చేయదు పెద్దగా, ఏం రసాన్ని బాగా పీల్చదు, కొద్ది కొద్దిగా పీల్చుతుంది, బాగా పీల్చదు. మరి ఇది ఏం చేస్తుంది నష్టం అని అంటే, ఒక్క దోమ ఒక్క రోజు మూడు వందల గుడ్లు నాలుగు వందల గుడ్లు పెడుతుంది. మనం ఇట్లా అనగానే ఇంత దోమ ఇట్లా ఎగురుతుంది కదా, ఒక్క దోమ మూడు నాలుగు వందల గుడ్లు పెడితే అన్ని దోమలు కలిసి ఎన్ని గుడ్లు పెట్టాలా? ఈ గుడ్లు పెడితే మరి పెడితే పెట్టింది, పెడితే ఏమైందని అంటే ఈ గుడ్డ అనేది మంచిగా దానికి దాని నుంచి పిల్ల పలుకుతుంది కదా, చిన్న పిల్ల అనేది బయటికి వెళ్తుంది. ఆ బయటికి వెళ్ళినప్పుడు దానికి రెక్కలు ఉండయి, కాళ్ళు ఉండయి, కళ్ళు ఏముండయి, అదే ఆకును అంటుకుంటుంది. ఆకును అంటుకొని రసం పీల్చి మొదలు పెడుతుంది. ఆ రసమే దానికి ఆహారం. పీల్చి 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 దాని కాళ్ళు వస్తాయి, కళ్ళు వస్తాయి, రెక్కలు వస్తాయి, అన్నీ వస్తాయి. అది మొత్తం ఆ శరీరాన్ని నిర్మించుకుంటుంది. అది నిర్మించుకునే క్రమంలో అది పది రోజుల పది రోజుల క్రమంలో మొత్తం పెద్దగా అయ్యే క్రమంలో దాన్ని మొత్తం రసాన్ని అంతా గుంజి పడేస్తుంది. గుంజి పడేసి రెక్కలు వేసుకుని పెద్దగా అయ్యి చిన్నగా అప్పుడు మనకు తెల్లదోమ అనేది కనబడుతుంది. తెల్లదోమ అనేది కొద్దిగా కలర్ మారుతుంది, బ్రౌన్ కలర్ మారుతుంది. బ్రౌన్ కలర్ మారిందంటే అది ప్రౌఢ పెద్ద దో పెద్ద దోమ అన్నట్టు అది గుడ్లు పెడుతుంది, గుడ్లు పెట్టి పోతుంది. సో ఇది దీని లైఫ్ సైకిల్, అంటే దాని జీవిత చరిత్ర అది. సో ఇదంతా మీకు ఎందుకు చెప్పిన స్టోరీ అని అంటే, మనం ఎప్పుడు చూస్తున్నాము, ఎర్రబడ్డాక తర్వాత దోమ అనేది పైగా తిరుగుతున్నప్పుడు చూస్తున్నాం. అది ఏం చేస్తుంది, ఆల్రెడీ వారం పది రోజుల నుంచి దాని నష్ట రసాన్ని పీల్చి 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 ఉన్న మొక్కను రసం పీల్చి నష్టం చేస్తుంది. అప్పుడు మనం కొట్టే కొడితే ఏమైందనంటే తక్కువ ఉపయోగం ఉంటుంది. ఎట్లా అంటే దోమ వస్తుంది పోతుంది, కానీ అప్పటికి జరగాల్సిన నష్టం జరుగుతుంది. అంటే మనం ఏం చేయాలి, రైతు అంటే ఆయన ఏం చేయాలనంటే, ఎప్పుడైతే ఈ అరవై డెబ్బై రోజులు వస్తుందో అప్పుడు ఖచ్చితంగా పొలం లోపలికి దిగాల, దిగి దాన్ని ఇట్లా పాపాలా, కింద సాల్వ ఆపి చూడాలి. చూస్తే ఏమన్నా తెల్లదోమ అప్పుడప్పుడు రెక్కలేసుకొని తిరుగుతుందా, తిరిగి ఒక ఒక దుబ్బుకు రెండు మూడు దోమలు నాలుగైదు దోమలు అటు ఇటు కనబడుతున్నాయి అంటే ఇమీడియట్గా ఇంకొక వా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే వారం రోజులల్లా ఇందాక ఆయన చెప్పినట్టు బుడ్డు వాసన వస్తుంది, ఇందాక ఆయన చెప్పినట్టు ఎర్రబడుతుంది, ఇందాక ఆయన చెప్పినట్టు ఒక ఆయన చెప్పినట్టు మొత్తం పైన అంతా తిరుగుతూ ఉంటుంది. దోమ అనేది నష్టం నష్టం అనేది చేయాల్సింది చేస్తుంది. అందుకనే మనం తెలివి ఏం చేయాలంటే వారం రోజుల ముందే దాన్ని గమనించుకొని ఒక దుబ్బుకు నాలుగైదు తెల్ల దోమలను ఎప్పుడైతే కనబడతాయో అప్పుడే మనం దోమ మందు కొట్టాలి. మరి ఏ మందు కొట్టాలంటే మన ఇండోఫిల్ కంపెనీలో skystar అనే మందు వచ్చింది. ఈ skystar అనే మందు ఏంటంటే కాంటాక్ట్ మరియు సిస్టమిక్. అంటే కాంటాక్ట్ అంటే ఏంది, సిస్టమిక్ అంటే ఏంటంటే, కాంటాక్ట్ అని అంటే ఇట్లా ఇట్లా తగలంగానే చచ్చిపోతుంది. సిస్టమిక్ ఏంటంటే మొక్క అనేది పైనుంచి కిందాక విషం అవుతుంది. అది ఒక మీకు ఒక పది పదిహేను రోజుల దాకా కూడా మీకు ఎప్పుడు దోమ అనేది రసం తీసినా కూడా అప్పుడు అది చచ్చిపోతుంది. సో ఇవి రెండు గుణాలు దీనిలో ఉంటాయి. అయితే ఒక ఒకవేళ మనం చూడకుండా దోమ అనేది అది పైన తిరుగుతున్నప్పుడు కొట్టినా కూడా అది కుట్టి రసం పీల్చుడుతోటే ఇమీడియట్గా చచ్చిపోతుంది. లేదు అప్పుడప్పుడే దోమ ఉంటుంది, అప్పుడప్పుడే పిల్లు ఉంటుంది అన్నా కూడా అది పదిహేను రోజుల వరకు ఎప్పుడు అది వచ్చినా రసం పీల్చినా కూడా చచ్చిపోతుంది. సో ఇది రెండు రకాల పనిచేసేమాట. కొద్దిమంది ఏమంటారు, దోమ వచ్చే ముందే కొట్టాలంటారు, దోమ వచ్చినాక కూడా కొట్టొస్తాను కొద్దిమంది మంది అంటారు కదా. కొట్టాల్సిన మనం కరెక్ట్ విధానం ఏంటంటే వచ్చే ముందే కొట్టాలి. ఇది కొడితే దోమ అనేది రాకుండా పనిచేస్తుంది, ఒకవేళ వచ్చినా కూడా పనిచేస్తుంది. సో ఇది ఇది పదిహేను నుంచి ఇరవై రోజుల మధ్య పనిచేస్తుంది. పదిహేను రోజులు అయితే గ్యారంటీగా చెప్పొచ్చు మనం, ఇరవై రోజులు అని చెప్పము. మనం చూసినాం పదిహేను నుంచి ఇరవై రోజుల దాకా పనిచేసిన పొలాలు కూడా చూసినాము. బట్ మన రికమెండేషన్, కంపెనీ రికమెండేషన్ మాత్రం పదిహేను రోజులు చెప్తున్నాం. పదిహేను రోజులు పనిచేస్తుంది. ఇది రాకముందు పనిచేస్తుంది, వచ్చినాక పనిచేస్తుంది. కానీ రాకముందు కొట్టుకోండి అని అంటే నాలుగైదు దోమలు ఉన్నప్పుడు చూసుకొని కొట్టుకుంటే మనకు తక్కువ నష్టం జరుగుతుంది. ఒకవేళ మనం పర్వాలేదు చూడలేదు, ఒకవేళ మిస్ అయిపోయింది మనకన్నా కూడా ఫుల్గా దోమ ఉన్నా కూడా ఇది కొట్టుకుంటే పోతుంది.
ఉమ్, ఉమ్. మొత్తమేను ఇంకా మూల పోయి గిట్ల కొట్టుకాలని గిటు గిటు
కానీ ఒక్క జాగ్రత్త మాత్రమే చెప్తా ఏంటంటే, విపరీతంగా దోమ ఉంటుంది కొద్ది మందికి. అంటే ఏంటంటే ఇలా పోతే మనకు తెలుస్తాయి కదా రైతుకు, ఇప్పుడు దుకాణం ఆయనకి చెప్పినా లేకపోతే నాశనంలో చెప్పినా చెప్పకున్నా రైతుకన్నా తెలుస్తుంది కదా ఓటుతోటే దోమ ఎంత మోతాదు ఉన్నది ఏంటంటే. విపరీతంగా దోమ ఉంటే దానికి కొద్దిగా అస్పెట్ కలుపుకోండి. మామూలుగా అయితే అవసరం లేదు, ఈ ఒక్క మందే రాకముందు వచ్చిన తర్వాత అన్ని రకాల పనిచేస్తుంది. కానీ విపరీతంగా దోమ ఉన్నది మనం ఏదో చూసుకోలే, పండుగ పోయినా పెళ్లికి పోయినా పబ్బానికి పోయినా ఏదో అయింది మొత్తం మీద గమనించుకోలే, ఫుల్ దోమ దుబ్బున నుంచి మీద నుంచి కింద దాకా ఫుల్గా ఉన్నదంటే మాత్రం ఎందుకు చెప్తున్నానంటే రైతు నష్టపోతుంది. ఇప్పుడు తీసుకొచ్చి మంచి నమ్మకం మీద కొడతాడు, అది ఇది పనిచేసేమంతా మనం బ్రహ్మాండంగా పనిచేస్తుంది. దీనిలో సిక్స్టీ పర్సెంట్ పోతుంది, సెవెంటీ పర్సెంట్ పోతుంది దోమ, ఓ ట్వంటీ థర్టీ పర్సెంట్ మిగులుతుంది. మిగిలిన తర్వాత రైతుకి ఏమనిపిస్తారు, గింత కొనుకొచ్చి పెట్టినా అంత మంచి చెప్పారు, ఇది పోలేదు అనే దాని మీదనే ఉంటారు రైతు. ఎందుకంటే ఆల్రెడీ డెబ్బై పర్సెంట్ పోయింది మనకు మైండ్లో ఉండదు. ఆ ముప్పై నలభై పర్సెంట్ కూడా పోవాలి కదా, మళ్ళీ ఎవడు మందు కొట్టాలి, ఇప్పుడు ఇలా ఈ కష్టం ఎవడు పడాలి, ఇవన్నీ మన బాధలతోటి మనం ఉంటాం. కానీ జరగాల్సిన నష్టం జరుగుతుంది. అందుకనే చెప్తున్నా, విపరీతంగా దోమ ఉంటే మాత్రమే అస్పేట్ కలపండి, లేకపోతే అవసరం లేదు. నార్మల్గా ఉన్నా కూడా మంచిగా దోమ ఉన్నా కూడా అవసరం లేదు. విపరీతంగా అంటే ఇక ఫుల్ ఉంది అనేది మనకు తెలుస్తుంది కదా, అప్పుడు అస్పేట్ కలపండి, లేకపోతే ఇది ఒకటి కొట్టండి. ఇది వచ్చేసి నూట ముప్పై మూడు పాయింట్ రెండు గ్రాములు ఒక ఎకరానికి. ఈ కొట్టేటప్పుడు ఏం చేయాలని అంటే నీళ్ళని కొద్దిగా తగ్గియండి, పూర్తిగా తగ్గిస్తే మళ్ళీ మీకు పెట్టడానికి వస్తే రాదు. కొద్దిగా తగ్గించి ఒక హాఫ్ ఇంచు ఇంచు వరకే ఉంచేసి పైనుంచి కింద దాకా మంచిగా తడిచేటట్టు కొట్టండి. కొడితే మీకు బ్రహ్మాండంగా దోమక అనేది పనిచేస్తుంది.
ఇప్పుడు మళ్ళీ రెండో డోస్ వేసి వేసింది మంచిగా సార్.
దోమక
ఒక్కోరి.
ఇది ఇది అయిపోయినాక మళ్ళీ వచ్చింది.
దోమకు ఏం చేస్తారంటే ఇది వచ్చేసి పదిహేను రోజులు ఇరవై రోజుల దాకా పనిచేస్తే సరే పదిహేను రోజులు అని చెప్తాను నేను, పదిహేను రోజులు పనిచేసింది ఇది. ఇంకొకటి ఏముంటుందంటే సపోజ్ ఇప్పుడు నీకు వారం రోజులు అయితే కోస్తా, లేకపోతే పది రోజులు అయితే కోస్తా, పది పన్నెండు రోజులు అయితే కోస్తా, కానీ దోమ వచ్చింది విపరీతంగా. ఇప్పుడు ఇది ఇడిచి పెడదామంటే మొత్తం ఈ పది రోజులలో మొత్తం రసం పీల్చేసినట్టు ఉన్నది. లేదు మంచి మందు కొడదామంటేనో మన ఏది చాలా చాలా రోజులు లేదా, అటువంటి సందర్భం కూడా ఉంటుంది. ఫస్ట్ ఫస్ట్ రౌండ్ వచ్చేసి skystar కొట్టుకోండి. దాని తర్వాత రౌండ్ కొడితే ఏంటంటే హకోరి అనే మందు ఉంటుంది. ఈ హకోరి అనే మందు ఏంటంటే మీరు కింది మళ్ళీ కొట్టి మీది మళ్ళీ కొట్టి పోయేలోపు మొత్తం కింద పడుతుంది, రాలుతుంది.
అటువంటి మందు. కాకపోతే దానికి దీనికి తేడా ఏంటంటే అది పదిహేను నుంచి ఇరవై రోజుల గ్యారంటీ పనిచేస్తుంది, ఇది పది రోజులు పనిచేస్తుంది. స్పాటు ఇప్పుడు మీకు గడ్డి మందులు ఆ విషయంలో అనుభవమే కదా, స్పాట్గా పనిచేసింది మళ్ళీ పది రోజులు మళ్ళీ మొలుతుంది, లేటుగా పనిచేసింది మొలవకుండా ఉంటుంది, అది అనుభవమే కదా. సేమ్ అట్లనే అనుకోరి, అది గడ్డి మందు కాదు కానీ ఇది దోమ మందు. అదేమో ఇరవై రోజుల దాకా మంచిగా పనిచేస్తుంది, మంచి బ్రహ్మాండంగా ఆపుతుంది. ఇది వచ్చేసి ఏంటంటే మనకు స్పాట్గా పోతుంది, కొద్దిగా కొద్దిగా మళ్ళీ ఏమన్నా వచ్చే అవకాశం ఉంటుంది. ఇట్లా దానికి దీనికి తేడా. ఇది దీని పేరు వచ్చేసి అకోరి. ఇది నాలుగు వందల ఎంఎల్ ఒక ఎకరానికి వాడాలి.
అయితే ఏంటంటే
ఎనిమిది వందల దాకా పడుతుంది అన్న,
ఇది రేట్లు మనోళ్ళే, మనం టెక్నికల్గా కానీ లేకపోతే మందు పరంగా కానీ ఏదైనా అన్నాడు కానీ చెప్తా. రేట్ ఏంటంటే వీళ్ళు కానీ షాపులు కానీ చెప్తా.
ఎకరాకి ఎనిమిది వందల రూపాయల దాకా పడుతుంది అన్న. దాంట్లో కాంపిటీ మీకు ఏంటంటే ఇప్పుడు నల్లి మందు కానీ లేకపోతే తెగుళ్ళ మందులు ఏమైనా కూడా కలుపుకోవచ్చు దాంట్లో. ఇది అన్న ఇప్పటిదాకా మాట్లాడేది. ఇంకేమైనా సమస్యలు ఉంటే అడగండి, సార్ చెప్తారు ఒకసారి మాట్లాడు.
అందుకే రెండు దఫాలు కొట్టాలి అసలు.
నల్లికి చెప్పినా కదా రెండు దఫాలు కొట్టాలా, ఎందుకనంటే ఎందుకంటే ప్రతి
రెండు దఫాలు
ఇచ్చేసారు
సంవత్సరము దాని డోసేజ్, దాని ప్రాబ్లం సివియారిటీ అనేది పెరుగుతుంది.
ఒకసారి అందరిది ఒకసారి తిరిగి అట్లా
గత మనం అంతకుముందు అబ్జర్వ్ చేయలే, నాలుగేళ్ల క్రితం లేకుండే, గత నాలుగేళ్ల నుంచి కంటిన్యూగా పెరుగుతుంది.
మందులు ఏడ దొరుకు
అందుకని మీరు ఏం చేయాలంటే పొట్ట దశలో ఒకసారి దమ్ము కొట్టుకోండి, దమ్ము వేసుకోండి. ఆ దమ్ము అయిపోవడంతో వెంటనే మీరు సీజ్మైట్ అనేది కొట్టండి, ఖచ్చితంగా కొట్టండి.
తర్వాత
ఎందుకంటే ఆ సమస్యను మనం తప్పించుకునేటట్లేదు, ఖచ్చితంగా నల్లి నల్లి ప్రాబ్లం అనేది వస్తాను. ఈ రెండు మందులు ఖచ్చితంగా స్ప్రే చేయండి మీరు. పొట్ట దశలో ఒకటి, అది అయిపోగానే కంకి బయటికి వెళ్ళగానే సీజ్మైట్, ఈ రెండు కొట్టండి, మీకు మంచిగా కంట్రోల్ ఉంటాయి. ఓకేనండి. ఏమైనా సమస్యలు మీకు సమస్యలు కవర్ అయినాయా లేకపోతే ఇంకేమన్నా మిస్ అయినాయా?
ఒక కరెంట్ సమస్య ఉంది వచ్చేది ఈ సంవత్సరం
కరెంటు ఇక
రాదు. ఈ సంవత్సరం వచ్చింది సరిగా చూడు.
కరోనా నాలుగింటికి పోయింది.
అన్న ఇవన్నీ ఎక్కడ అంటే మనకు మామూలుగా మీరు ఇప్పటిదాకా మీకు చెప్పిన ఈ మందులు అయితే ఏవైతున్నాయో మన ఇండోఫిల్ కంపెనీ మందులు ఎక్కువ ఏంటంటే మన వేదికలు ఎక్కువ ఎక్కడికి వెళ్తారన్న దాదాపు చాలా వరకు ఎక్కడికన్నా.
దేవునికి ఎరక, గవర్నమెంట్కి ఎరక మనకు తెలియదు.